Hi friends, welcome back to my channel Malleswari nallaka. Friends, today recipe ఏంటంటే దోసకాయ టమాటా ఎండు చేప చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా ఒక దోసకాయని తీసుకొని నాలుగు టమాటాలు తీసుకొని కట్ చేసి పక్కన పెట్టుకోవాలి. అలాగే ఎండు చేపలను కూడా ఆ తల తోక అనేది కట్ చేసి శుభ్రంగా కడుక్కొని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోవాలా. అదేవిధంగా ఒక ఆనియన్, రెండు పచ్చిమిర్చి కూడా కట్ చేసుకొని పక్కన పెట్టుకోవాలా. ముందుగా కొంచెం ఆయిల్ వేసుకొని ఆ చేపల్ని కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోవాలి. ఆ పచ్చివాసన పోయే వరకు వేయించుకోవాలి. సిమ్లో పెట్టే చేసుకోండి, హైలో పెడితే మాడిపోతాయి. ఒక రెండు మూడు నిమిషాలు వేయించుకొని అవి తీసి పక్కన పెట్టాలి. ఆ మిగిలిన ఆయిల్లోనే కొంతమంది కర్రీ చేసేస్తారు, నాకైతే ఇష్టం ఉండదు. ఆయిల్ తీసి పక్కన పెట్టేసి మళ్ళీ వేరే ఆయిల్ వేసుకొని ముందుగా మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న ఆనియన్స్, పచ్చిమిర్చి వేసి కొంచెం వేగనివ్వాలి. అవి కొంచెం వేగాక దాంట్లో ముందుగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ టమాటా ముక్కలను కూడా వేయాలి. వేసి దాంట్లో ఒక అర స్పూన్ పసుపు, ఒక స్పూన్ కల్లుప్పు వేసి బాగా కలిసేటట్టుగా తిప్పాలి. నేనైతే కల్లుప్పే వాడతాను ఎక్కువగా, సాల్ట్ ఎక్కువగా వాడను. మీరు కూడా కల్లుప్పుతోనే చేయండి ఎక్కువ వంటలన్నీ, సాల్ట్ వాడకాన్ని తగ్గించండి. మొత్తం ఒకసారి కలిపి దానిలో ముందుగా వేయించి పక్కన పెట్టుకున్న ఆ ఎండు చేపల ముక్కలను కూడా దీనిలో వేయాలి. దానిలో వేసి మొత్తం మళ్ళీ ఒకసారి కలిపి పక్కన పెట్టి కలిపి పెట్టాలి. ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి అలాగే వదిలేయాలి. ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత మళ్ళీ దాంట్లో రెండు స్పూన్ల కారం వేయాలి. వీటికల్లా ప్లెయిన్ కారం అయితేనే బాగుంటుంది. మసాలా కారం నాన్ వెజ్కి అంత రుచి రాదు. చికెన్కైనా మటన్కైనా ఏదానికైనా ప్లెయిన్ కారం అయితేనే రుచి వస్తుంది. రెండు స్పూన్ల ప్లెయిన్ కారం వేయాలి. వేసి మొత్తం ఒకసారి కలిసేటట్టుగా తిప్పాలి. తిప్పి కొంతసేపు మూత పెట్టి ఉంచాలి.
తర్వాత మూత తీసి దానికి సరిపడినంత వాటర్ పోయాలి. దీనికి దోసకాయ టమాటాలో ఉన్న వాటరే సరిపోతుంది, ఒక ఎక్కువ పోయకూడదు. ఒక అర గ్లాస్ వాటర్ అయితే సరిపోతాయి. ఆ వాటర్ పోసి ఒకసారి కలపాలి. కలిపి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఓ ఫైవ్ మినిట్స్ తర్వాత ఫైనల్గా కొత్తిమీర వేసి సర్వ్ చేసుకోవటమే. ఓకే ఫ్రెండ్స్, దోసకాయ టమాటా ఎండు చేపల కూర రెడీ అయిపోయింది. మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Okay friends, bye, thank you.